జై శ్రీమన్నారాయణ. మీరు చూస్తున్నది వచ్చి తొండనూరు నంబినారాయణ క్షేత్రం. ఈ క్షేత్రంలో రామానుజుల వారు పన్నెండు సంవత్సరాల పాటు ఇక్కడే ఉండి స్వామివారిని ప్రతిష్ఠించి, అమ్మవారిని ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరాలు స్వామిని సేవిస్తూ కైంకర్యాన్ని చేసిన ఆలయం అన్నమాట. చాలా చాలా విశేషమైన క్షేత్రం. పంచనారాయణ క్షేత్రాల్లో ఈ నారాయణ క్షేత్రం కూడా ఒకటి. చాలా విశేషం. ఎప్పుడైనా మీరు మైసూరు అలాగే మేల్కోట వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా స్వామివారి ఆలయాన్ని సేవించండి. పంచనారాయణ క్షేత్రాల్లో నంబి నారాయణ క్షేత్రం. నారాయణ నంబి క్షేత్రంకి ఎదురుగానే ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం వచ్చేటప్పటికి కృష్ణ పరమాత్మ ఆలయం అన్నమాట. ఈ ఆలయాన్ని అదేంటి ధర్మరాజు గారు ప్రతిష్ఠించిన గోపాలుడు అంటే శ్రీకృష్ణుడు. చాలా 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 అందంగా ఉంటారండి. ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఎందుకంటే ఆ లోనకి వాటికి ఫోటోలు తీయడానికి లేదు కాబట్టి కేవలం మీకు బయటే పెడుతున్నా.